కర్ణాటక రాష్ట్రం చిక్బళ్లాపూర్లో జరిగిన ఓ హత్యోదంతం పోలీసులకు పెద్ద పరీక్ష పెట్టింది. చంపబడ్డవాడు, చంపినోడు ఎవరు అన్నది తేలింది, కానీ ఆ మర్డర్ వెనుక మతలబు ఏంటన్నది ఓ మిస్టరీగా మారింది. ఇంతకీ అక్కడేం జరిగింది?
Top More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్లో పునీత్ అనే ఓ వ్యక్తి ఆయన భార్య ఆశతో కలిసి నివాసం ఉంటున్నారు. ఈ జంట ఒక పూల దుకాణంలో పనిచేస్తూ కాలం వెళ్లదీస్తున్నారు. బుధవారం నాడు కాస్తంత ఆరోగ్యం బాగోలేదంటూ దుకాణానికి పోకుండా ఇంట్లోనే ఉండిపోయింది. ఆమె భర్త పునీత్ ఒక్కడే విధుల్లోకి వెళ్లిపోయాడు. భర్త ఆ ఇంట్లో నుంచి వెళ్లిపోయిన కొద్దిసేపటికి ఆ ఇంట్లో ఓ దారుణం జరిగిపోయింది. ఆశ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఎవరో ఓ అగంతకుడు ఆ ఇంట్లోకి చొరబడ్డాడు. నేరుగా ఆశ ఉన్న బెడ్రూంలోకి వెళ్లిపోయాడు. ఆశ మీద అత్యాచారానికి పాల్పడేందుకు ప్రయత్నించాడు. అతని నుంచి తప్పించుకున్న ఆశ బెడ్రూమ్ బయటికి పరిగెత్తి బయట నుంచి తలుపు గడియ పెట్టేసింది. ఆ వెంటనే తన భర్త సోదరుడు రాఘవేంద్రకు జరిగిన విషయం ఫోన్ చేసి చెప్పడంతో రాఘవేంద్ర అక్కడికి చేరుకున్నాడు. వదిన ఫోన్ చేయడంతో ఇంటికొచ్చిన రాఘవేంద్ర ఓ ఇనపరాడ్ను చేతబుచ్చుకుని బెడ్రూంలోకి వెళ్లాడు. ఆ అగంతకుణ్ణి దాంతో చితకబాదేశాడు. ఆ దెబ్బలకు ఆ వ్యక్తి ప్రాణాలు వదిలేశాడు. తాను కొట్టిన దెబ్బలకు బెడ్రూంలోకి దూరిన వ్యక్తి చనిపోయాడని తెలియటంతో రాఘవేంద్ర నేరుగా పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు. తన వదిన మీద అత్యాచారానికి పాల్పడ్డ వ్యక్తిని తానే కొట్టి చంపేసినట్లు చెప్పి వారికి లొంగిపోయాడు. ఆ వెంటనే పోలీసులు ఆశ ఇంటికి చేరుకున్నారు. డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. హత్య గావింపబడింది చిక్బల్లాపూర్ జిల్లాలోని సాతలి గ్రామానికి చెందిన అంజనప్పగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో చంపిందెవరు, చంపబడింది ఎవరు అన్నది తేలిపోయింది. కానీ పోలీసులకు కొన్ని సందేహాలు ఎదురయ్యాయి. ఆశ ఆరోగ్యం బాగోలేక బెడ్రూంలో పడుకున్న సమయంలో ఇంటి మెయిన్ డోర్ ఎందుకు వేసుకోలేదు? తన ఇంట్లోకి అగంతకుడు చొరపడ్డాడని భర్తకు ఫోన్ చేయకుండా అతని తమ్ముడికి ఆశ ఎందుకు ఫోన్ చేసింది? అసలు చనిపోయిన అంజనప్ప ఆశతో ముందుగానే పరిచయం ఉందా? ఇలాంటి ప్రశ్నలు పోలీసుల ముందు నిలిచాయి. ప్రస్తుతం రాఘవేంద్రను రిమాండ్కు పంపిన పోలీసులు ఈ కేసును మరింత డీప్ గా విచారణ జరుపుతున్నారు. మరి ఈ వదిన మరుదులు చెప్పిన మాటలు నిజమా కాదా అన్నది తేల్చేస్తామని మీడియాకు వివరించారు పోలీసులు.